చేసుకుంటారని చెప్పి మేము వెయిట్ చేస్తా ఉన్నాం. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఎక్కడా కూడా శానిటేషన్ పరంగా కూడా ఎక్కడా కూడా కరెక్ట్ గా ఒక సిస్టమ్ లేదు. వచ్చి క్లీన్ చేయటం లేదు, కాలువల దగ్గరికి వెళ్ళి షిల్ట్ తీయటం లేదు, నీళ్లు ఎక్కడ పోతున్నాయి వేస్ట్ గా పోవటం చూడటం లేదు, ఏమీ లేదు. ఎందుకు పట్టించుకోరు అంటే ఏం అవసరం, ఎమ్మెల్యే గారు పట్టించుకోరు, పైన అధికారులు పట్టించుకోరు. చేస్తే చేశాము, లేకపోతే లేదు, మా జీతాలు మాకు పడతాయి. పాపం తప్పు కింద చేస్తున్న వర్కర్ది కాదు, చూసుకోలేని మరి ఈ పాలనది. ఎక్కడా కూడా వెళ్ళి ఎక్కడ నీళ్లు ఆగుతున్నాయి, ఫోటోలు దిగటం కాదు లక్ష్యం, ఫోటోలు దిగి వచ్చేయటం చేయటం కాదు, అది కాదు, అది కాదు ఎజెండా. మిమ్మల్ని ఎమ్మెల్యే చేసింది, మిమ్మల్ని ఎంపీ చేసింది, మిమ్మల్ని ఏమో వచ్చి ఫోటోలు దిగి మేము అభివృద్ధి చేశాము, మేము బాగా చేశాము అంటాం కాదు. ఎవరైనా చేస్తారు, ఎవరు ఎవరు నుంచో పెట్టినా కూడా వెళ్ళి ఫోటోలు దిగైతే అందరూ వస్తారు. అక్కడ ఉండి దగ్గరకుండి చేయించటం చేత కావాలి. ఏదో మాటలు చెప్పి ప్రజలకేమో మేము ఉన్నాము, మేము నుంచున్నాము, మీకేమో వర్షం పడినప్పుడు మేము ఉంటాము అని చెప్పి వర్షం అయిపోయిన తర్వాత వర్షంలో వెళ్ళి రెండు ఫోటోలు దిగేస్తే అయిపోయిందా? వెళ్ళి అక్కడ అసలు ఏంటి సమస్య, ఆ సమస్య ఎక్కడ తీర్చాలి, ఏం చేయాలి, ఎంత తొందరగా పని చేయాలి అనేది ఆలోచన చేయాలి తప్ప ఈ రోజు నిజంగానే అధికారులకి భయం లేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏంటంటే దోచేయటం దాచేయటం వరకే దాంట్లోనే పడి ఉంటున్నారు. ఏంటంటే నిన్న వచ్చి ఏమంటారు, దీంట్లో అంతా అందరూ ఫుడ్ వల్లే అని అంటున్నారు. మరి నేను వెళ్ళి అడిగితే అందరూ ఏంటి వాటర్ కంటామినేట్ అంటున్నారు, నాకు అర్థం కావట్లేదు. అంటే మీకు ఒక మాట నాకు ఒక మాట చెప్పారంటారా? ఇక్కడ మీరు చూసుకుంటే గుంటూరు GGH లో వీళ్ళే ఇచ్చారు, వాటర్ బాగోక చేయక మా ఇంతమంది జాయిన్ అయ్యారు, 32 మంది జాయిన్ అయ్యారని చెప్పి మీరు ఇచ్చిందే, మీ గవర్నమెంట్ దగ్గర నుంచి ఇచ్చిందే. మరి ఎమ్మెల్యే గారు ఏంటి ఇలా పోస్ట్ పెట్టారు? అక్కడ ఏమీ లేదు, జస్ట్ అంటే ఏమీ లేకపోతే ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరిని పరామర్శించడానికి వస్తారా? ఒక్కసారి ఆలోచన చేయండి. నిన్న ఎమ్మెల్యే గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చి 32 మంది ఉన్నారు, మరి నేను వస్తే 60 మంది అయ్యారు. ఎక్కడ నిర్లక్ష్యం? అంటే మీరు పట్టించుకోకపోతే చెప్పండి, మేము పట్టించుకుంటాం. మీకు రాకపోతే చెప్పండి, మేము చేసి చూపిస్తాం. లేకపోతే ఒక్కసారి గతంలో ముస్తఫా గారు ఎలా చేశారు, ఈ ప్రభుత్వం ఎలా చేశారు ఒకసారి చూడండి. ఒకవేళ కావాలంటే ట్రైనింగ్ తీసుకోండి, క్లాసులు తీసుకోండి. మీరు 10 సంవత్సరాలు ఏమి చేశారని మమ్మల్ని అడగడం కాదు, ఈ 2 సంవత్సరాలు మీరేం చేశారో చెప్పండి, ఏం చేస్తున్నారో చెప్పండి. ఇవన్నీ మాటలు ప్రతి ఒక్కరిని ఇప్పుడు ఒకటే చెప్తున్నాను మిమ్మల్ని, ఇంకా మీరు షిల్ట్ వర్కర్లు కానీ, ఎందుకంటే వాటర్ ఏ విధంగా ఉందంటే కాలువల్లో ఇంకా అంటే ప్రతిసారి ఉంటాయి, కానీ మీరు చూసుకోవాలి ఎక్కడ లీక్ అవుతున్నాయి, ఏ విధంగా. ట్యాంకుల దగ్గరికి వెళ్ళి వాటర్ బాగానే ఉన్నాయంటే సరిపోదు, ఎక్కడ వాటర్ లీక్ అవుతుందో మీ శానిటేషన్ వాళ్ళకి చెప్పండి. ఉన్నారుగా అంతమంది అధికారులు.
ఎందుకు మీరు మరి అర్బన్ హెల్త్ సెంటర్స్ ఎందుకు ఉపయోగించట్లేదు? ఆశా వర్కర్లు ఎందుకు వెళ్ళట్లేదు? అక్కడ వాటర్ కంటామినేట్ అయింది, అక్కడ వాటర్ తో చాలా మంది డయేరియాతో ఇబ్బంది పడుతున్నారు, వాంతులు వస్తున్నాయని మీకు తెలిసిన తర్వాత మీరు ఎందుకు అక్కడ చర్యలు తీసుకోవట్లేదు? ఎందుకు ఈ విధంగా ఈ పాలన ఎందుకు ఈ విధంగా కొనసాగిస్తున్నారు? ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి తప్ప ఏదో షిల్ట్ వర్క్ తీయడానికి మీరేమో ఎంక్రోచ్మెంట్ తీసేస్తా ఉన్నారు. అంటే ఎంక్రోచ్మెంట్ ఒక చోట తీసేస్తే సరిపోయిద్దా? తీస్తే అన్నీ తీయాలి. ఇది ఎమ్మెల్యే గారి తాలూకా, ఈ ఎమ్మెల్యే గారి మనిషి, ఈయన టీడీపీ మనిషి, ఈయన జనసేన మనిషి అయితే ఉంచుతాం, లేకపోతే తీసేస్తాం. తీస్తే అందరిది తీయండి. ఒకవేళ మీరు నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉండి మీరు షిల్ట్ తీయాలనుకుంటున్నారు, ఈ రోజు గుంటూరులో ఏ విధంగా మారిందంటే అందరం వేరే వాళ్ళు నవ్వుకుంటున్నారు, వేరొక మరి సముద్రం వచ్చింది అని చెప్పి ఆ అలలు అలా ఉన్నాయి. మీరు చూస్తున్నారు గత 4-5 రోజుల నుంచి ఏ విధంగా వర్షం పడుతుంది. ఏంటి ఒక 2 గంటలు 3 గంటలు వర్షం పడిన దానికే మునుగుతున్నాయి. గతంలో ఎప్పుడు మునగలేదే, మునిగింది దానికి కూడా ఉంటే ఒక గంట సేపు ఉంటదేమో, కానీ ఎందుకు నీళ్లు నిలిచిపోతున్నాయి? ఎక్కడ నిర్లక్ష్యం? నిర్లక్ష్యం నేను చెప్తాను చూడండి ఎక్కడి నుంచో అనేది. ఒకటి షిల్ట్ తీయకపోవటం. షిల్ట్ తీయకపోవటం ఎందుకు అంటే ఎవరు పట్టించుకోక అక్కడ పేరుకుపోతున్నాయి. ఆ వాటర్ ఉన్నవి మరి లెవెల్ పెరిగిన తర్వాత ఆ వాటర్ వెళ్ళి కంటామినేట్ పైపుల్లో, మంచినీళ్ళ పైపుల్లో వెళ్ళి జనాలు ఇంట్లోకి వెళ్తున్నాయి. గతంలో ముస్తఫా గారు కాలువల దగ్గర నడిస్తే ఏంటి ఈయన ఎమ్మెల్యే ఏంటి కాలువల దగ్గర నడిచారని చెప్పిన వాళ్ళు ఈ రోజు నిజంగా ముస్తఫా గారు ఉంటే బాగుండేది అని చెప్పుకుంటున్నారు. ఒక్కసారి ముస్తఫా గారిని అడగండి, లేకపోతే గతంలో ప్రభుత్వంలో చేసిన వాళ్ళ అధికారులు అడగండి ఏ విధంగా చేయాలని చెప్పి. మీ నిర్లక్ష్యం వల్ల ఈ రోజు ప్రజలు ప్రాణాలు పోతున్నాయి.
అదే నా చేయి.
ఈ రోజు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు చూడట్లేదు. నిన్న వచ్చి మాట్లాడలేరా, ఏం చేస్తున్నారు? అలాగే GGH లో నిజంగానే మరి క్యాన్లా కానీ, క్యాన్లా పెట్టిన తర్వాత దాని సిరింజులు కానీ అవి స్టాండ్స్ లేవు. మేము అభివృద్ధి చేస్తున్నాం, లిఫ్టులు గతంలో లేవు ఇప్పుడు ఉన్నాయన్న, ఏ అక్కడ పనిచేయట్లేదు చూడండి ఒకసారి వెళ్ళి. ఇవన్నీ ఏంటి? మేము ఏదో డెవలప్ చేస్తున్నాం, దీనికి ఫండ్ తెస్తున్నాం అని చెప్తున్నారు. ఏం చేస్తున్నారు? ఉన్నది సరిగ్గా చేయటం రాదు, కొత్తవి తెస్తున్నారని చెప్తున్నారు. ఈ మరి అలాగే మరి నిన్న చూస్తే, నిన్న కాదు మేము ముందు నుంచి మొత్తుకుంటానే ఉన్నాం. పెమ్మసాని గారు 5 కోట్లు ఖర్చు పెట్టి మరి 3 వంతెనలు తీసుకొని వచ్చారు. ఏ పరిస్థితి ఉందో ఇప్పుడు కూడా చూడండి. దాన్ని ఏదో ఇంకా మేము చేస్తాం, మరమ్మతులు చేస్తాం, అది చేస్తాం అన్నారు. ఎవరి నిర్లక్ష్యం ఇది? ప్రజల సొమ్ము కాదా ఇది? మేము అడుగుతుంది అదే. అక్కడికి వెళ్ళి ఫోటోలు దిగి కట్టింగ్లు పెట్టి వస్తున్నారు.
ఎవరు బాధ్యత, ఎవరు ఇబ్బంది పడుతున్నారు? గతంలో అయితే కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు, ఇప్పుడు అసలు పూర్తిగా. అంటే మీ ప్రభుత్వంలో వస్తే మీకు మంచి చేస్తాం, వదిలేయండి. ఇంకా మీకు మోసాలు, ఇబ్బందులు, కష్టాలు ఏంటి తెలిసేదంటే ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ప్రజలు చెప్పుకునే విధంగా చేసుకొని వస్తున్నారు ఈ పాలన. మేము అడుగుతుంది ఒకటే, మీకు రాకపోతే చెప్పండి, మేము చేసి చూపిస్తాం. తాటలు వదులుస్తాము, చమడాలు తెస్తాము, ఈ మాటలు వద్దు మాకు. మాకు కావాల్సింది ప్రజాసేవ. చేస్తే చేసి అప్పుడు చూపించండి. మాటల్లో ఏదో చెప్పేసాము అయిపోయింది కాదు. ఏదైనా మేము ఒకటే అడుగుతున్నాం, మీరు చేయండి, లేకపోతే మేము చేస్తాం, మా మీద వదిలేయండి. మా మీద వదిలేస్తే మేము చేసి చూపిస్తాం, ఎలా చేయాలో కూడా నేర్పిస్తాం. సో ఇక్కడ ఇప్పుడు దాకా 60 మంది వరకు జాయిన్ అయ్యారు. ఒకసారి GGH అధికారి కానీ లేకపోతే సూపరింటెండెంట్ గారు కానీ ఆర్ఎంఓ గారిని మేము కోరుతుంది ఏంటంటే, వాళ్ళ పరిస్థితి, కొంతమంది పరిస్థితి బాగాలేదు, వాళ్ళకి కేర్ సరైన కేర్ తీసుకోండి. కొంచెం వాళ్ళందరినీ మాత్రం అబ్జర్వేషన్ లో పెట్టి వాళ్ళందరినీ సరిగ్గా చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మాక్సిమం అందరూ ఎవరో ఇద్దరు ముగ్గురు అయితే ఫుడ్ అని చెప్పారండి, కానీ మాక్సిమం అందరూ వాటర్ కంటామినేటెడ్. నా బాగాలేదని చెప్పి వాళ్ళు ఎప్పటి నుంచో చెప్తున్నారండి, కానీ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. నిజం చెప్పాలి అని అంటే ఒక అధికారి పట్టించుకోడు, ఒక ఎమ్మెల్యే పట్టించుకోరు, ఒక ఎంపీ గారు ఎప్పుడైనా వస్తారు ఆయన పట్టించుకోరు, ఇంకెవరు పట్టించుకుంటారు? ఇంకా మేము పట్టించుకోవాలి, మాకు బాధ్యత. ఎందుకంటే రాజకీయాల్లో మేము వచ్చింది వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నది ప్రజలకి మంచి చేయడానికి, ప్రజలకి సేవ చేయడానికి, ప్రజల కష్టాల్లో ఉంటే మేము ఉన్నాం అని చెప్పి భరోసా ఇవ్వడానికి మేము ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఉంటాము. కానీ మీ నిర్లక్ష్యమే ఈ రోజు ప్రజలు మాత్రం అందరూ ఎవరికి చెందిన వాళ్ళు ఏదో వెళ్ళి చాలా మంది వరకు 32 మంది వాళ్ళు ఫుడ్, బిర్యానీ అది ఇది అని నార్మల్ గా ఒక వ్యక్తికి బాగోపోయినా కూడా ఆయన నిజంగానే బుచ్చయ్య తోటలో ఇద్దరు జాయిన్ అయ్యారు. దాంట్లో ఒకళ్ళకి 4 రోజుల నుంచి 5 రోజుల నుంచి జాయిన్ అయ్యి ఉన్నారు, ఆయన కూడా దీనిలో చేర్చారంట. అసలు ఏంటి అంటే మీరు ఏది రాస్తే అదే నమ్మేస్తారా? ప్రజలు చెప్పింది మీకు అంటే చెవులకి ఎక్కదో నాకు అర్థం కాదు. మీరు చెప్పిందే వేదమా? మీరు చెప్పిందే నిజమా? మీరు చెప్పిందే ప్రజలు నమ్మాలా? నమ్మే పరిస్థితులు లేరు. నిజం చూపించడానికి మేము ఎప్పుడు ముందు ఉంటాం కాబట్టి మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అదే డిమాండ్ ఏంటంటే ఫస్ట్ ఎక్కడెక్కడ వాటర్ ఎక్కడెక్కడ ఫ్లో అవుతుంది, ఎందుకంటే వేస్ట్ గా వాటర్ పోతున్నాయి అదొకటి. ప్లస్ శానిటేషన్ అనేది కరెక్ట్ గా లేదు. గుంటూరు టౌన్ లో శానిటేషన్ కరెక్ట్ గా లేదు. ఎంక్రోచ్మెంట్స్ తీసే ముందు ముందు ఎక్కడ చిన్న చిన్నవి ఇవి ఉన్నాయి, అది చూడండి. మేజర్ ఎంక్రోచ్మెంట్స్ ఉంటాయి, నేను కాదనట్లేదు, తప్పు నేను తీయద్దు అని చెప్పట్లేదు. తీస్తే అందరు సమానంగా చూడండి. చూసి ఎక్కడెక్కడ వాటర్ కంటామినేట్ అవుతుంది, ఎక్కడెక్కడ పైప్ లైన్ పగులు ఉన్నాయో అవన్నీ చూసి వాటర్ అనేది కరెక్ట్ గా వెళ్ళి ఆశా వర్కర్లు ఒకసారి మీ అధికారులను వాడి చేసి ప్రతి ఒక్క చోట వెళ్ళి ఎక్కడెక్కడ ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కువగా ఓల్డ్ గుంటూరు కానీ లేకపోతే శ్రీనగర్ కానీ ఎక్కువగా అటువైపు ఉన్నాయి కాబట్టి అవన్నీ సుద్దపల్లి డొంక అటు ఉన్నాయి కాబట్టి ఒకసారి అక్కడ ఉన్న శానిటేషన్ వర్కర్స్ కానీ ఎస్సీలు కానీ వాళ్ళందరినీ కనుక్కొని చూసి క్లియర్ చేయవలసిందిగా, అంటే ఇంకా మెరుగ్గా వాళ్ళకి ఏంటంటే ఇబ్బంది రాకుండా చూడండి. అలాగే GGH వాళ్ళని మీరు ఏంటంటే అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, వాళ్ళందరినీ ఉపయోగించుకొని చేసుకొని బేసిక్ గా first of all primary treatment అనేది మన అర్బన్ హెల్త్ సెంటర్స్ లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకుని వచ్చిన అర్బన్ హెల్త్ సెంటర్స్ లో ముందు ప్రైమరీ ట్రీట్మెంట్ చేసి దాని తర్వాత ఒకవేళ సివియర్ ఏదైనా ఉంటే ఇక్కడ తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాను.
మేడం, గల్లా మాధవి గారే పిఎంసీలో సరిగ్గా వర్క్ చేయట్లేదు, రిపేరింగ్ తగ్గుతున్నాయి అంటే దీనివల్లే అని ఆమె చెబుతున్నారు వాళ్ళ కూటమి అభ్యర్థి.
అదేనండి, ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారంటే ఎంత ఏ విధంగా తీవ్రతగా ఉందో మనకే అర్థమవుతుంది. మేము చెప్పాము అని అంటే అక్కడ వాస్తవాలు జరుగుతాయని చెప్తున్నారు. ఆవిడ చెప్పారు అని అంటే మీరు అర్థం చేసుకోవాలి. ఒక స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారే ఇక్కడ బాలేదు అన్నారంటే బాగుందని చెప్పి వేరే ఎమ్మెల్యే ఎంపీ గారు చెప్తే ఎలా అండి? ఇక్కడ పెమ్మసాని వస్తున్నారు, మన GGH ఓ వస్తారు, వచ్చి వెళ్తారు, ఏం చేయడానికి కటింగ్లు చేస్తారు. ఏ దేనికోసం? ఎవరికి మంచి జరుగుతుంది, ఎవరికి ఉపయోగపడుతుంది? అసలు బేసిక్ నీడ్సే లేనప్పుడు మీరు ఎన్ని ఓపెన్ చేసినా ఏ ప్రయోజనం? ఇప్పుడు లిఫ్ట్ అన్నారు, అసలు పేషెంట్స్ ని పైకి తీసుకెళ్ళడానికి లిఫ్ట్ అవసరం. ఆ లిఫ్ట్ ఏ పరిస్థితిలో ఉందో చూడండి. మా హయాంలో అయితే లిఫ్ట్ పనిచేసింది, మరి ఇప్పుడు ఎందుకు పనిచేయట్లేదు అంటే సర్వీస్ లేదు. సర్వీస్ లేదు అని అంటే బాధ్యత లేదు, మాకెందుకులే అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏవేవి తీసుకొని వచ్చినాయి మేము ఎందుకు పట్టించుకోవాలనే ఉద్దేశంలో ఉన్నారు. మరి అలాగే ఓటర్లు కూడా అలాగే వదిలేస్తున్నారు అనుకుంటాను నేను కూడా. వీళ్ళు మాకు ఓటు వేయలేదు, లేకపోతే వీళ్ళు మమ్మల్ని అంటే మాకు మా వైపు లేరు, వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అని చెప్పి వాళ్ళు ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారేమో ఈ కూటమి ప్రభుత్వం అనేది ఒకసారి అందరూ ఆలోచించుకోవాలి.
ఓకే.